యాగంటి వారి ఇంట వారిరువురికి వివాహం జరిగింది. కాలం గడుస్తూ ఉంది. కొంతకాలము గడిచినది. వారి దాంపత్య జీవితంలో మరలా పెళ్లి రోజు ఆసన్నమైనది. వారు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ, మమతానురాగాలు పంచుకుంటూ, ప్రేమానురాగాలు ఒలికించుకుంటూ వారి సంసార నావ చక్కగా సాగిస్తున్నారు.
రాసుకున్నా ఆగావే, నా దగ్గర సిగ్గెందుకు? దగ్గరికి రా.
మీరు మాత్రం తక్కువ. పెళ్ళే ఇంతకాలమైనా ఎప్పుడు కొత్త పెళ్లి కొడుకే కదా. ముందు పాలు తీసుకోండి.
ముందు పాలు తీసుకోవాలి, ఆ తర్వాత మురిపాలు తీర్చుకోవాలి. అవునా?
వండి. ముందు పాలు తీసుకోండి.
అలాగే, తప్పుతుందా మరి?
అబ్బబ్బబ్బా. ఏంటండి, ఎవరైనా వస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? మనమేగా అచ్చటా ముచ్చటా తీర్చుకుంటున్నాం అనుకుంటారు.
అది కాదండి, నేను చెప్పేది వినండి.
ఏమిటి నువ్వు చెప్పేది, నేను వినేది? ఎవరైనా వస్తారు, ఎవరైనా చూస్తారు, మీరు చేసేది ఏమీ బాగోలేదు అంతేగా. ఇంతకన్నా ఏమన్నా ఉందా?
మీరు మాటలు బాగా నేర్చారు.
మాటలేనా, చేతలు కూడానా?
చెప్పేదేముందండి, గోవులు పాలు పితకాలి, ఇంటి పని అలాగుంది, వంట పని కూడా అలాగే ఉంది.
ఆ పనులు చేయటానికి సుబ్బన్న మల్లన్న ఉన్నారుగా.
కొన్ని పనులు మనం చేసుకుంటే మనకు బాగుంటుందని మీకు ఎన్నిసార్లు చెప్పాను.
అవును, మరి నా పని ఎవరు చేస్తారు?
పను
ఇదిగో ఈ పని. ఓకే, అది ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు.
ఈ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తుంటే
అది దారం చూసావా?
బొమ్మరిల్లు కట్టుకుంటున్నాను.
మన జీవితానికి ఇదే పొదరిల్లు కావాలి.
మన గుండెల్లో దాచుకున్న కోరికలు గులాబీలా వికసించాలి.
ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు కావాలి ముందు ముందు పొదరిల్లు పొదరిల్లు.
ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు కావాలి ముందు ముందు పొదరిల్లు పొదరిల్లు. ఆశలే తీవెలుగా, ఊసులే పూలుగా, వలపులే తావులుగా, అలరారు ఆ పొదరిల్లు. ఆశలే తీవెలుగా, ఊసులే పువ్వులుగా, వలపులే తావులుగా, అలరారు ఆ పొదరిల్లు.
పగలైనా రేలైనా ఏ ఋతువులోనైనా, పగలైనా రేలైనా ఏ ఋతువులోనైనా కురిపించును తేనె జల్లు పరువాల ఆ పొదరిల్లు.
ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు కావాలి ముందు ముందు పొదరిల్లు పొదరిల్లు.
కళ్ళలో కళ్ళొచ్చి కాలమే కరిగేసి అనురాగం పండించి ఆ బ్రతుకే హరివిల్లు. కళ్ళలో కళ్ళొచ్చి కాలమే కరిగేసి అనురాగం పండించి ఆ బ్రతుకే హరివిల్లు.
నా దేవివి నీవైతే, నీ స్వామిని నేనైతే, నా దేవివి నీవైతే, నీ స్వామిని నేనైతే, పచ్చని మన కాపురమే పరిమళాలు వెదజల్లు. ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు కావాలి ముందు ముందు పొదరిల్లు పొదరిల్లు.